ఈరోజు మన ఛానల్లోకి అప్పి passanger auto తీసుకొచ్చాను. అందుకంటే ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే మీ దగ్గర ఎటువంటి వాహనాలున్నా మన వాట్సాప్ నెంబర్కి ఫోటోలు వివరాలు అన్నీ పంపిస్తే మన ఛానల్లో ఉచితంగా అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో అయితే పూర్తిగా చూడండి, వివరాలన్నీ తెలుసుకున్నాకే మీరు ఓనర్కి అయితే ఫోన్ చేయండి. సో ఫస్ట్ అయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బండి వచ్చి కాకినాడ జిల్లా కరప అనే విలేజ్లో ఉంది ఈ బండి. అంటే కాకినాడ దగ్గర పది కిలోమీటర్ దూరంలో ఉంది. ఈ బండి ఇన్సూరెన్స్ ఉంది, పొల్యూషన్ ఉంది, బండి పేపర్లు అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. టైర్లు అయితే ఎయిటీ పర్సెంట్ మంచిగా ఉన్నాయి. ఫ్రంట్ అయితే సీల్ టైర్ ఉంది. బండి అయితే పర్ఫెక్ట్గానే ఉంది, ఎటువంటి రిపేర్ లేదని ఓనర్ అయితే చెప్తున్నాడు. ఇది రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేడులో రిజిస్ట్రేషన్ అయింది ఈ బండి. సో ఈ బండి ఓనర్ చెప్తున్న రేట్ అయితే కనుక లక్ష డెబ్బై వేలు చెప్పాడు. ఇదే ఫిక్స్ రేట్ ఏం కాదు, మీరు మాట్లాడుకుంటే కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. బండి ఎవరికైతే కావాలనుకున్న వారి నెంబర్ టైటిల్లో పెడతాను, ఫోన్ చేసి డీటెయిల్గా చెక్ చేసి తీసుకోండి.
నేను చూడండి అక్కడ ఏముందో, మీకు చేసి ప్రయోజనం ఏముంది సార్? వివేకంతో ఆలోచించండి, ఆలోచించి ఓటు వేయండి.
Saying that.